హాయ్ అండి, ఈరోజు నేను కిచిడి చేస్తున్నాను. ఆయిల్ అండి, ఆయిల్ వేడెక్కింది. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, మిరియాలు వేసానండి. కిచిడీకి మిరియాలు వేస్తామండి. నేను క్యారెట్ ముక్కలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకుని ఉంచానండి. క్యారెట్ ముక్కలు వేసానండి. అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి నేను. బియ్యం కూడా 2 కప్పులు బియ్యం కడిగి నానబెట్టుకొని వడబోసి పెట్టుకున్నాను. అల్లం వెల్లిపాయలు నూరి పెట్టుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు. అన్నీ వేసి కొంచెం తిప్పుకున్నాక, కొంచెం మగ్గాక టమాటా ముక్కలు వేసుకుంటానండి. పెసరపప్పు తోటి చేసేది ఏదైనా సమ్మర్లో చలవండి, ఆరోగ్యానికి బాగా మేలు చేస్తాయి. మనం క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా ఆరోగ్యానికి హెల్త్ పరంగా మంచియే కదండి. పుదీనా అండి, మా ఇంట్లోదే ఫ్రెష్ పుదీనా, పురుగు మందులు అవి కొట్టం. కరివేపాకు కూడా అంతే, మా ఇంట్లోదే, దానికి పురుగు మందులు కొట్టలేదు, ఆర్గానిక్ ఏనండి. చూడండి, కొంచెం అట్లా తిప్పుకుంటే అన్ని ముక్కలు కలుస్తాయండి, వేడికి కుక్ అవుతాయి కొంచెం. మరీ ఎక్కువ ఫ్రై లాగా వేయించకూడదండి, లైట్గానే మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిస్తే చాలు, ఊరక అట్లా జస్ట్ ముక్కల్లో నీరు బయటకు వచ్చిందాకా, అంతేగాని దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇవి నీళ్ళల్లో ఉడికితేనే బాగుంటుంది తర్వాత. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. చిన్న రోట్లో నూరుకుంటానండి అల్లం వెల్లిపాయ పేస్ట్, అప్పటికప్పుడు కొట్టేస్తాను. ఇక్కడ అంత మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని అంత అనిపించదు నాకు. ఎలాగ అల్లం పెడతానే ఉంటాం ఫ్రిడ్జ్లో, మళ్ళీ దాన్ని మిక్సీ వేసి పెట్టే కన్నా తొందరగా కొట్టేసుకుంటా, ఎంతోసేపు పట్టదు నాకు.
కొంచెం మూత పెట్టి ఉంచితే కాస్త లైట్గా మగ్గింది, పచ్చివాసన పోయిద్ది అల్లం కూడా. ఇప్పుడు నేను పెసరపప్పుని దోరగా లైట్గా వేయించి పెట్టుకున్నానండి. పొట్టుపప్పే కిచిడీకి దీనికి పొట్టుపప్పే బాగుంటుందండి. అసలు మనం ఇట్లాంటి వాటికి పొట్టుపప్పే తీసుకోవాలి. దోశకి కూడా నేను పొట్టుపప్పే పోస్తానండి, పొట్టు తీయను. కడిగేటప్పుడు ఏమన్నా కొంచెం అరా పోయిద్దేమో కానీ బయటికి. అదిగోండి వడపెట్టుకున్న బియ్యం కూడా వేసాను. 2 కప్పులు బియ్యం, 1 కప్పు పెసరపప్పు వేసానండి. దానికి 6 కప్పులు వాటర్ పోసానండి. 1కి 2 పోసానండి. పెసరపప్పు కూడా ఉన్నాయి కదా ఇవి, అది కాక పాత బియ్యం అండి, కొంచెం వీటికి ఎసురు ఎక్కువే పట్టుద్ది కొత్త బియ్యం కన్నా కూడా. అందుకని కొంచెం ఈ బియ్యానికి కొంచెం ఎసురు ఎక్కువ పడుతున్నాయి. సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి, ఎందుకంటే రైస్కి బాగా పట్టుద్ది అనమాట. కొంచెం పట్టిద్దండి. చూడటానికి చాలా లాగా కనపడుతుందండి. స్పూన్ చిన్నదే, సాల్ట్ వేసిన స్పూను. వీడియోకి దగ్గరగా చూపించటన్నా ఎక్కువలాగా కనపడుతుంది. అట్లా తిప్పుకొని మనం ఇంకా మూత పెట్టి ఉంచుకోవాలండి. ఈ గ్లాస్ తోటండి నేను 5 గ్లాసులు 6 గ్లాసులు నీళ్ళు పోసాను. కొంచెం ఉడకబట్టిన తర్వాత కూడా మళ్ళీ మనం కలిపెట్టుకోవాలండి. అడుగుది పైకి పైది కిందకి అట్లా కాస్త మంచిగా కలియబెట్టుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు అట్లా మూత పెట్టి ఉంచితే అన్నం కుక్ అయిద్దండి. మనకి ఎట్లాగో ఒక 10 నిమిషాలు మనం రైస్ వండుకుంటే పట్టిద్ది కదండి టైము. అదిగోండి ఉడుకుపడుతుంది చూడండి. అయినా టైం పట్టుద్ది, ఎందుకంటే కిచిడిలో అన్నం కొంచెం బిరుసుగానే ఉంది, బియ్యం ఉడకాలి ఇంకా ఆ ఎసరంతా పోయేదాకా మంచిగా ఉడకాలి. ఎంత టేస్ట్గా ఉంటుందోనండి అసలు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ లోపల నేను మా ఇంట్లో తమలపాకు చెట్టు ఉందండి, చూపిస్తా చూడండి. ఇది ఒక 7 మంత్స్ అయింది, అంతే 8 మంత్స్ అయ్యింది వేసి. నేను యుఎస్ వెళ్ళేటప్పుడు బాగుందండి పచ్చగా, ఇప్పుడు కూడా బాగానే ఉంది. కాకపోతే ఎండలు కదండి, మాకు కొండగాలి ఎక్కువ అండి, కొండకాకు ఎక్కువ, ఎండలు ఎక్కువ మా ఊర్లో. అందుకని పాపం కొంచెం ఆకులు కొసలు అట్లా ఎర్ర ఎర్రగా అయినాయండి, లేకపోతే బాగుండేది. మళ్ళీ కుక్కు దగ్గరికి వచ్చానండి, వంట దగ్గరికి. చూడండి బాగా ఉడికేసింది, నీరు కూడా లేదు. అది చూడండి, నీరుంటే తుక తుక అంటది, నీరు లేదు, మంచిగా కుక్ అయింది. చిదిమితే కూడా కొంచెం అట్లా పలుకు లేకుండా ఉంది. కొంచెం అట్లా ఒక్క నిమిషం అట్లా పెట్టుకుందాం మళ్ళీ మూత. స్టవ్ కట్టేసానండి. చూడండి బాగా అయింది కదా. స్టవ్ కట్టేసుకొని కొంచెం సేపు అట్లా ఉంచుకోవాలండి మళ్ళీ. ఎందుకంటే కొంచెం మగ్గినట్టు ఉంటుందండి. ఆవిరి మీద పెట్టుకుంటే మనకి కొంచెం నీరున్నట్టు అనిపిస్తుంది, కానీ ఒక్క రోజుసేపు అట్లా ఉంచుకుంటే నీరంతా గుంజుకొని బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మేమైతే ఇంక ఇందులోనే అన్నీ ఉంటాయి కాబట్టి పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా ఏమి వేసుకోమండి, ఇంక ఇట్లానే తినేస్తాము, మాకు ఇష్టం ఇట్లాగే. పెసరపప్పు ఉన్నాయి కదా, అవి తగులుతూ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు కూడా చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో, వదిలిపెట్టరు మీరు కూడా. బాయ్.